హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మైపాడు బీచ్కి వెళ్ళాం. అందుకు మేము మా తమ్ముడు ఫుల్ ఎంజాయ్ చేసాం. చూడు మా తమ్ముడు నేను. బీచ్ పక్కనే శివాలయం ఉంటుంది ఫ్రెండ్స్, మీకు కానీ చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద శివుడు, శివలింగం, పన్నెండు జ్యోతిలింగాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ట్వెల్వ్ టెంపుల్స్ శివాలయంలో ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని శివలింగాలు చూడ చూడొచ్చు ఫ్రెండ్స్.
మీరు కానీ
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా నెల్లూరు వచ్చినప్పుడు మైపాడు బీచ్ చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా
నెల్లూరు వస్తే ఇట్లా వచ్చింది ఒక లైక్ ఇచ్చుకోండి.
లైక్ చేయండి.
వీడియో మీ నచ్చితే చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.
Bye bye.